హాయ్ అండి, welcome to my channel Praveen Jyothi vlogs. ఈ వీడియో చూస్తున్న వారు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Please support me. ఈరోజు కేజీన్నర చికెన్తో అయితే చికెన్ దమ్ బిర్యాని అయితే చేసుకున్నామండి. కరెక్ట్ కొలతలతో అయితే ఈ బిర్యానీ చూపిస్తున్నాను. కేజీన్నర చికెన్ అయితే తీసుకొని ఇలా పెద్ద ముక్కలాగా కట్ చేయించుకొచ్చుకున్నామండి. ఈ కట్ చేయించుకొచ్చుకున్న చికెన్లో 2 స్పూన్ల కారం, 3 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 స్పూన్ల ధనియాల పొడి, 2 స్పూన్ల గరం మసాలా, 2 స్పూన్ల చికెన్ మసాలా, మన రుచికి సరిపడా సాల్టు, నిమ్మరసం, ఒక కప్పు పెరుగు అయితే వేసుకొని ఈ మసాలాలన్నీ చికెన్లో కలిసేలా కలుపుకోవాలండి. ఈ మసాలా అంతా చికెన్ ముక్కలకి పట్టించి ఈ చికెన్ అనేది మనకి టైం ఉంటే ఒక గంట సేపు నానబెట్టుకుంటే ఈ చికెన్ అనేది మంచిగా ఉడుకుతుందండి. టైం లేకపోతే ఒక అరగంట అన్నా నానబెట్టాలి. అది నానబెట్టి పక్కకు పెట్టుకున్న తర్వాత బిర్యానీ కోసం ఫ్రైడ్ ఆనియన్స్ కావాలి కదా, ఉల్లిపాయలను అయితే ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. ఫ్రై చేసుకుని అవి పక్కకు పెట్టుకొని మనం ఫ్రై చేసుకున్న
సరిపోద్దా?
ఉల్లిపాయల్లో ఉన్న ఆయిల్ని అయితే ఈ చికెన్లో వేసి కొద్దిసేపు అయితే ఉడికించుకోవాలండి. చికెన్ అనేది మనం పెద్ద పీసులు తీసుకున్నాం కాబట్టి ఈ చికెన్ని ఒక 10 నిమిషాల పాటు అయితే ఉడికించుకోవాలండి. ఉడికించుకొని ఈ చికెన్ అనేది పక్కకి తీసుకోవాలి. పక్కకి తీసుకొని ఈ చికెన్పై కొద్దిగా కొత్తిమీర, మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ ఉన్నాయి కదా అవి కూడా వేసి ఈ చికెన్ అనేది పక్కకు ఉంచుకోవాలి. ఈ బిర్యానీ కోసం మనం రైస్ అయితే ఉడికించుకోవాలి కాబట్టి ఆ రైస్లోకి మసాలాలు అయితే తీసుకున్నానండి. చెక్క, లవంగం, యాలకులు, బిర్యానీ ఆకు, నల్ల యాలకులు ఇవన్నీ వేసి స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకొని ఎసరు తీసుకొని ఎసరులోకి బిర్యానీ మసాలాలన్నీ వేసి మరిగించుకున్నాను. మరిగిన తర్వాత నేను కేజీన్నర చికెన్కి కేజీ బాస్మతి బియ్యం అయితే తీసుకున్నానండి. ఈ బియ్యం అయితే వేసుకొని ఉడికించుకోవాలి. ఈ రైస్ అనేది మనకి 75% అయితే ఉడకాలండి. ఈ రైసు 75% ఉడికిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న చికెన్లో అయితే ఇలా వేసుకోవాలండి.
ఫోటో తీసుకోవాల్సింది వద్దా?
ఇలా ఒక లేయర్ లాగా వేసి ఆ రైస్ పై నుంచి కొద్దిగా కొత్తిమీర, ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే వేసుకొని మళ్ళీ వీటిపై నుంచి మళ్ళీ రైస్ అయితే వేసుకోవాలి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Rice అంతా ఇలా లేయర్ లాగా వేసుకున్న తర్వాత పైనుంచి ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకొని ఈ రైస్ అనేది మనం దమ్ముకు పెట్టుకోవాలండి. ఫ్రైడ్ ఆనియన్స్ కొత్తిమీర వేసిన తర్వాత పైనుంచి ఆయిల్ వేసుకోవాలి. ఈ బిర్యానీ మొత్తానికి ఆయిల్ వచ్చి 150 గ్రాముల దాకా పడుతుందండి. ఇష్టం ఉన్న వారైతే నెయ్యి కూడా వేసుకోవచ్చు. నేను ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకొని చపాతీ పిండిని ఇలా కలిపి దమ్ అయితే వేస్తే ఆవిరి అనేది పోకుండా బిర్యానీ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. ఆవిరితో ఈ బిర్యానీ మంచిగా మగ్గి పొడి పొడిలాడుతూ ఈ బిర్యానీ మంచిగా వస్తుంది. ఇలా పెట్టుకున్న తర్వాత స్టవ్ పై పెట్టుకొని దీనిపై ఏదన్నా బరువు పెట్టుకుంటే ఈ బిర్యానీ అనేది తొందరగా మగ్గుతుందండి. ఈ బిర్యానీ అవ్వడానికి పావు గంట సేపు అయితే పడుతుంది. స్టవ్ పై పెట్టిన తర్వాత 5 నిమిషాలు హై ఫ్లేమ్లో ఉంచి 10 నిమిషాలు సిమ్లో అయితే ఉంచాలండి. ఉంచి తీసుకుంటే చాలా రుచిగా ఉండే బిర్యానీ అయితే రెడీ అవుతుందండి. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Please subscribe.